Hello friends, welcome to మన ఛానల్ మన harvester repairs Telugu. ఈరోజు వచ్చేసి మన బండి అయితే రిపేర్ చేస్తున్నాం అనమాట. మన బండికి వచ్చేసి చాలా రిపేర్ ఉంది. వీడియో ఫుల్ చూడండి, మీకు అర్థమైపోతుంది క్లారిటీగా ఏమేమి రిపేర్ ఉంది, ఎలా చేసామని క్లియర్గా అర్థమైంది. మన బండి అయితే ఫస్ట్ రిపేర్ వచ్చేసి అయితే మనం అయితే డిస్క్ బోల్ట్లు ఉంటాయి కదా సపోర్ట్లు, ఆ సపోర్ట్లు అన్నీ క్రాక్ ఇచ్చినాయి అనమాట. మనం ఎక్స్ట్రా సపోర్ట్ చేస్తాం కదా, ఆ సపోర్ట్లు అన్నీ అన్న ఊడిపోయి మన బండికి అయితే క్రాక్ వచ్చింది అనమాట. అట్లా డైరెక్ట్ ఫస్ట్ అన్న దగ్గరికి వచ్చి రిమ్ ఒకటి ఇప్పుకొని వద్దాం అనుకున్నాను, డిస్క్ ఒకటి ఇప్పుకొని వద్దాం అన్న దగ్గరికి అనుకున్నాం. కాకపోతే అన్న ఏమన్నాడు, అంత రిస్క్ ఏమొద్దు, నేనైతే వెల్డింగ్ కొడుతుంటా, మీరు ఎమ్మటెమ్మటే దాని విధంగా వాటర్ పోస్తుండండి సరిపోతుంది అన్నాడు. ఏం ప్రాబ్లం అయితే ఉండదు అని చెప్పిండు. ఒక పని అయితే తప్పింది, లేకపోతే టైర్ ఇప్పాల్సి డిస్క్ తీసుకొని వెల్డింగ్ షాప్ కాడికి వచ్చేంత పని పడేది అనమాట. ఈ ఐడియా మంచిగానే ఉంది అన్న చెప్పింది అయితే. చూస్తున్నా ఫ్రెండ్స్, అన్న అయితే అట్లా వెల్డింగ్ కొడుతుండు. వెల్డింగ్ కొట్టగానే మనం అయితే వాటర్ అయితే పోస్తున్నాం అనమాట. దాని మించాలంటే ఏం కాకుండా లోపల ఏమంటారు డిస్క్ వేడెక్కి లోపల ట్యూబ్ కంటుకోకుండా, అంటే ట్యూబ్ బ్లాస్ట్ అవుతుంది అనమాట అప్పుడప్పుడు. అలా అన్న అలా కొట్టంగానే ఎమ్మటే వాటర్ పోసేసినాం అనుకో క్లియర్ అవుతుంది అనమాట, నీట్గా అవుతుంది. మన బండికి వచ్చేసి చాలా రిపేర్ ఉంది ఫ్రెండ్స్. ఒక్కొక్క వీడియో ఒక్కొక్కటి అయితే క్లియర్గా పెట్టినా నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా చూడండి, మీరైతే ఫుల్ వీడియో చూడండి, తెలుస్తుంది మీకు కూడా. ప్రతి ఏమంటారు డిస్క్ ప్రతి సపోర్ట్ క్రాక్ వచ్చింది అనమాట. ప్రతి సపోర్ట్ క్రాక్లు వచ్చినాయి. ఒక రెండు సపోర్ట్లకి గట్టిగా ఉన్నాయి అనమాట, మిగతా ఆరు సపోర్ట్లకి క్రాక్లే ఉన్నాయి. ఇంకోటి మన బండి చాట ఉంది కదా, చాట కూడా ఒక సైడ్ పైకి లేచింది అనమాట. అక్కడ ఒడ్లు చాలా పోయి పోతుండే. ఆ గ్యాప్ ఉంది చూడండి, ఆ గ్యాప్లో అయితే ఎన్ని ఒడ్లు పోతున్నాయో, చాలా ఒడ్లు పోతున్నాయి అనమాట. ఎప్పుడైనా వెల్డింగ్ షాప్ కాడికి వస్తే చాటాకు పెట్టేటప్పుడు జాగ్రత్త పెట్టాలి, ఎందుకంటే హోల్స్ పడుతుంటాయి అనమాట. షార్ట్ అయితే పైకి లేచింది కదా, లోపలంగా అయితే అన్న అయితే ఏమంటారు జాకిరాడ్ పెట్టి ఒత్తిండు అనమాట. ప్రజెంట్ వత్తంగానే మనం అయితే ఈ సపోర్ట్లు ఉంటాయి కదా, చాట కట్టి సపోర్ట్లు ఉంటాయి కదా, ఇంటూ సపోర్ట్లు ఉంటాయి అనమాట. ఆ సపోర్ట్కి అయితే మనం అయితే ఒక టాక్ అయితే వేయించాం అనమాట. వెల్డింగ్ అయితే ఎక్కువ పెట్టియద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే చాటకైతే ఊకనే హోల్స్ పడతాయి. ఇంకోటి ఏంటంటే మనం చాట ఎక్స్టెండ్ అంటే ఇంకోటి వేసుకోవాలనుకో, చాటకు బొక్కలు ఎక్కువ హోల్స్ పడ్డాక ఇంకోటి వేసుకుంటాం కదా, అప్పుడు తీయడానికి సింపుల్గా ఉంటుంది. చాట మీద అంత లోడ్ ఏం పడదు కాబట్టి లైట్గా అక్కడ ఒక టాక అక్కడ ఒక టాక వేయించినా కూడా సెట్ అయ్యిద్ది అనమాట. మనదైతే ఓవర్గా లేచింది కదా ఇది మాత్రం, అందుకనే లోపల అయితే జాగ్రత్త పెట్టి ఒత్తి కింద అయితే టాకాలు వేసిన అనమాట. అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి వేసేసిన అనమాట. ప్రజెంట్ అయితే ఎప్పుడైనా ఫ్రెండ్స్ చాట నీట్గా ఉంటే మాత్రం మ్యాక్సిమం వడ్లు అయితే పోవు అనమాట. చాట చూసుకోవాలి మెయిన్, చాటకి ఒక్క హోల్ లేకపోతే మాత్రం తక్కువ వడ్లు పోవడం అయితే చాలా తక్కువ అన్న. ఎక్కువ రీజన్ ఏంటంటే చాట కంచెలే వడ్లు పోతాయి అనమాట, చూసుకోవాలి అప్పుడే మనం. మనదైతే చా బండి అయితే ఇప్పుడైతే ఆపేసినాం అనమాట, పూరా ఆపేసి రిపేర్ అయితే చేస్తున్నాం ప్రజెంట్ వచ్చేసి. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, అన్న మీరు మిమ్మల్ని అంటే ఫోటో ఏంది వీడియోస్లో మీ ముఖం చూపించట్లేదు, వీడియోస్లో ముఖం చూపించట్లంటే మాత్రం ఫ్రెండ్స్ నేను వచ్చేసి డ్రైవరు డ్రైవర్ కాబట్టి నాకు వీడియోస్ తీస్తానికి మా కింద హెల్పర్ ఉన్నాడు, ఓన్లీ ఓనర్ కింద నేను చేస్తాను అనమాట. ఒక అన్న కింద నేను చేస్తుంటా. అన్న ఎనీ టైం బండి కాడ ఉంటాడు కాబట్టి కింద ఉంటాడు అనమాట. మన అన్నని మనం అయితే వీడియోస్ తీయమని అయితే అనలేము, అందుకని మన వీడియోస్ మనమే తీస్తాం కాబట్టి వీడియోస్ తీ అంటే మన ఫేస్ చూపిస్తానికి అంత టైం ఉండదు అనమాట మనకు వచ్చేసి. మీరు ఇన్స్టాలో ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, ఇన్స్టాలో అయితే ఖచ్చితంగా నా ఫేస్ అయితే ఉంటుంది అనమాట. నేనైతే పక్క హైలైట్స్లో కూడా పెట్టినా, మీరు చూస్తారని మెయిన్గా మీరు చూస్తారని అయితే నా హైలైట్స్ అయితే పెట్టేసిన. ఇటు సైడ్ కొమ్ము ఉంది కదా, బండితో వచ్చే కొమ్ము అయితే నిన్ననే ఇరిగిపోయింది. ఏమైంది, నిన్నైతే తాటి కొమ్ము ఒక తాటి చెట్టు అయితే తాకి మొత్తం అయితే ఇరిగిపోయింది అనమాట. ఇరిగిపోయి కింద పడి దొరకలేదు. అదైతే మనం అయితే ట్వెల్వ్ ఎంఎం రాడ్ అయితే వేయించాం అనమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇవి వేయించేటప్పుడు ఫ్రెండ్స్ గట్టి రాడ్లు, పెద్ద రాడ్లు వేయండి. చిన్న వేయించిన అనుకో మళ్ళీ వంగుతాయి, రీల్కి అడ్డం వస్తాయి, అటు ఇటు అవుతాయి అనమాట. ఇంకోటి ఫ్రెండ్స్, మనది అయితే స్టిక్ ప్రాబ్లం ఉంది. అది ఏమంటారు, స్టిక్ వేసే ప్రేమ ఉంటుంది కదా, స్ప్రింగర్లు వేసే ప్రేమ, అది కూడా ప్రాబ్లం ఉందన్నమాట. పూరా స్ప్రింగర్లు అయితే తిప్పేసినాం, పూరా మొత్తం స్ప్రింగర్లు అయితే తిప్పేసి స్టిక్ కూడా ఇప్పే టైం ఉందన్నమాట. కాదు వెల్డింగ్ మిషన్ కాడ ఏమంటారు, వెల్డింగ్ షాప్ కాడ అది ఉండదు అనమాట. ఏంటిది ప్లేస్ ఉండదు. మన బండి పక్కకు తీసుకెళ్ళినాం. అయితే మనదైతే మన మన స్టిక్ వచ్చేసి డబల్ హెడ్ అనమాట. డబల్ హెడ్ అంటే తెలుసుగా ఫ్రెండ్స్, పదహారు పదిహేడు బోల్ట్లు వస్తాయి, మళ్ళీ మూడు ఎక్స్ట్రా వస్తాయి అనమాట. అగో చూస్తారో స్టిక్ ప్రాబ్లం అన్నా కదా, అది ఇదే ప్రాబ్లం అనమాట. అగో బోల్ట్ అయితే ఇరిగిపోయింది లోపల, ఒక బోల్ట్ అయితే ఇరిగిపోయింది. అట్లా ఇరుగుతాయి. డబల్ హెడ్ ఉంటుంది, అదే ప్రాబ్లం. సింగిల్ హెడ్ బెస్ట్ వంద బాల్ నాకు తెలిసి అయితే. డబల్ హెడ్ వల్ల దడ దడ సౌండ్ ఒకటి, ఈ బోల్ట్లు ఇరుగుడు పెద్ద టాస్క్ ఇది మొత్తం. అది చూస్తారు అట్లా ఇరిగిపోయింది ఆ బోల్ట్ అయితే. స్టిక్ అయితే విప్పి పక్కకైతే పెట్టేసినాం, స్ప్రింగర్లు అయితే అన్ని ఇప్పేసినాం. నెక్స్ట్ పని ఏముందంటే రీల్ తీసి కింద పెట్టాడు ఒకటే ఉందన్నమాట. రీల్ కూడా తీసి పక్క పెట్టినాం అనుకో, అది ఉంది కదా ఏమంటారు స్ప్రింగర్లు వేసే ఫ్రేమ్ ఉంది కదా, అది ఒక రెండు మూడు కొర్లు తాకింది అనమాట. అంటే ఒక్కొక్క ఆడ ఒక్కొక్క ప్లేస్లో రెండు మూడు కొర్లు తాకి ఉంది, కొద్ది అంత బెండ్ ఉంది ఇప్పుడు మనదైతే ప్రజెంట్ వచ్చేసి. అదైతే చక్కగా కొట్టడం కోసమైనా సరే రీల్ అయితే కింద పెట్టేసినాం. రీల్ కింద పెట్టేసిన తర్వాతకి చూస్తున్నా ఫ్రెండ్స్, ఒక స్ప్రింగర్లు ఎక్కేసే ఫ్రేమ్ ఉంది కదా, ఒక ఫ్రేమ్, ఆ ఫ్రేమ్ మొత్తం బెండ్ అయిందనమాట. అయితే కొత్త ఫ్రేమ్ కూడా ఉందిలే కానీ ఎంత అన్నాడు, నాలుగు వేలు ఏమన్నాడు, మేబీ నాలుగు వేలు అనుకుంటా. ఎందుకు మన దగ్గర రెండు మూడు దిక్కులుగా బెండ్ అయింది అని అన్నట్టుగా మేమైతే బెండ్ అయితే తీసినాం అనమాట. పూరా బెండ్ ఎలా అంటే గన్ను పెట్టి తీసినాం. గన్ను తెలుసు కదా ఫ్రెండ్స్, పెద్దది సుత్తి లాంటిది, అదైతే పెట్టి తీసేసినాం అంట. పూరా బెండ్ అయితే తీసేసినాం. బండి అయితే చూస్తున్నా ఫస్ట్ అయితే వెల్డింగ్ అయితే కొట్టించినాం. వెల్డింగ్ తర్వాతకి డిస్క్ అయితే కొట్టించినాం, మళ్ళీ షాటాకు కొట్టించినాం. తర్వాతకి రీల్ ఇప్పి స్టిక్ ఇప్పి మనం అయితే ఇక స్ప్రింగర్లు కూడా కొన్ని బెండ్ ఉన్నాయి అనమాట. స్ప్రింగర్లు అన్నీ తీసేసి కొత్త స్ప్రింగర్లు అయితే తెచ్చేసిన అనమాట ఓనర్ అన్న. చాలా స్ప్రింగర్లు అయితే పది స్ప్రింగర్లు అయితే తెచ్చేసిండు. ఇంకోటి బెల్ట్, రెండు మూడు బెల్టులు ఉండే బెల్టులు కూడా తెచ్చేసిండు. మనం డిస్క్ సపోర్ట్లు ఉన్నాయి కదా, ఊడిపోయినాయి కదా. ఇగో ఫ్రెండ్స్, ఇవి ఇవి సపోర్ట్లు మాత్రం వేయకండి. ఇప్పుడు నేను చూపించాను కదా, ఈ సపోర్ట్లు అస్సలకి వేయకండి. అవి చిన్న సపోర్ట్లు, వీటికంటే పొడుగు సపోర్ట్లు ఉంటాయి అనమాట. ఇంకా కొద్దిగా పెద్దగా ఉంటాయి, ఆ సపోర్ట్లు వేయండి. ఇవి వేస్తే ఏమైందంటే ఊసిపోతాయి అనమాట. పొడుగు సపోర్ట్లు ఉంటాయి, ఇందులోనే పొడుగు సపోర్ట్లు ఉంటాయి, అవి అయితే వేయండి, పక్కా అవే ఆగుతాయి. ఇవి అయితే ఆగవు నాకు తెలిసి, నేను చెప్తున్నా. ఎందుకంటే ఇవి చిన్నగా ఉంటాయి కాబట్టి సపోర్ట్లు, ఇవి ఊడిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. అవి పొడుగు ఉంటాయి కదా, అస్సలు ఊడిపోవాయి. నేను ఎందుకంటే నేను అనుభవంతో చెప్తున్నా, అంటే అనుభవం అంటే నాకు కలిగిన అనుభవంతో చెప్తున్నాను, నాకు కలిగిన అనుభవంతో చెప్తున్నా. అదైతే ఊసిపోయింది అనమాట. ఇంకోటి మంది వచ్చేసి ఇంకోటి రిపేర్ కూడా ఉందన్నమాట బండికి. పీటీఓ పీటీఓ ఏమంటారు అది ఉందిగా, క్రాసులు క్రాసులు కూడా పోయిందనమాట. పీటీఓ క్రాస్ కూడా పోయింది. పీటీఓ క్రాస్ కూడా వేస్తున్నాను అనమాట ఈరోజు అయితే. చూస్తారా ఫ్రెండ్స్, అది పీటీఓ క్రాస్ వచ్చేసి ఒక్కొక్కటి ఒకటి అది అంతవరకు సెట్ వచ్చేసి పద్నాలుగు వందలు అనమాట. పీటీఓ క్రాసులు పోతే మాత్రం ప్లస్లు వేసుడు దండగా ఫ్రెండ్స్, మొత్తం పూరా వేసుడే బెస్ట్. ఎందుకంటే తక్కువ వస్తుంది. క్రాస్ అనుకో ఆరు వందలు ఉంటుంది, అదే ఇది మొత్తం అనుకో పద్నాలుగు వందలు ఉంటుంది. అందుకనే ఇక క్రాస్ అయితే ఫుల్ పూరా క్రాస్ అయితే వేసేస్తున్నాం మనం అయితే ప్రజెంట్.
చూస్తారా ఫ్రెండ్స్, ఇక మనం అయితే చెట్టు కింద పెట్టుకు ఒక చెట్టు కింద పెట్టుకున్నాం అనమాట. ఒక చెట్టు కింద పెట్టుకొని మనమైతే చేస్తున్నాం ప్రజెంట్ అయితే వర్క్. ఇక అందరు చెట్టు కింద ఉన్న వాళ్ళు అయితే చూస్తారు మనమైతే. అంటే చూడడానికి అన్నోళ్ళు కూడా మస్తు సహాయం చేసారు. ఎందుకంటే రీల్ తీయడం కోసమైనా మన గన్నుతో కొట్టడానికైనా పక్కన ఉన్న వాళ్ళు చాలా సహాయం చేశారు మనకైతే. చూస్తారా ఫ్రెండ్స్, మనం అయితే స్టిక్ ఇప్పినాం, రీల్ ఇప్పినాం. తర్వాతకి స్టిక్ ఏమంటారు స్ప్రింగర్స్ అన్ని ఇప్పేసి కొత్త స్ప్రింగర్లు వేసినాం. బాగున్న దగ్గర ఏమో అంటే స్ప్రింగర్లు కొన్ని బాగున్నాయి కదా, బాగున్న స్ప్రింగర్లను బాగా తీరడం అంటే మంచి స్ప్రింగర్లు అయితే ఇక బాగాలేని అనేది పక్కకి వేసేసినాం అనమాట. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మనం అయితే వైబ్రేషన్ రాడ్ ఉంది కదా, వైబ్రేషన్ రాడ్ అంటే స్టిక్ ఒక వైబ్రేషన్ రాడ్ ఉంది కదా, దాంట్లో వచ్చేసి ఇది ఉంది కదా చిప్ప పై, అది బీడిది అనమాట. అదైతే పగిలిపోయింది అనమాట కిందంగా. అంటే దడా దడా కొట్టుకొని కొట్టుకొని బోల్ట్ లూజ్ అయిపోయినాయి. మనం అయితే చూసుకోలేదు, దడా దడా సౌండ్ వస్తుంది కదా, సాయంత్రం వెల్డింగ్ కొట్టిద్దా అన్నట్టు ఫిక్స్ అయినాం అనమాట. కాకపోతే అదైతే వచ్చేసి పూరా విరిగిపోయింది. అంటే విరిగిపోయింది, కింద బీడు ఒక సైడ్ పగిలిపోయింది అసలుకే. ఇది కూడా పూరా చిప్ప మొత్తం కొత్తదైతే వేయాలన్నమాట ప్రజెంట్ వచ్చేసి. దాంట్లో వచ్చేసి ఒక చెక్నట్ వస్తుంది, పెద్ద చెక్నట్, చిన్నది ఏం కాదు, నార్మల్గా ఏమి ఉండదు చెక్నట్ అయితే, పెద్ద చెక్నట్ అది వచ్చేసి. ఆ చెక్నట్ అయితే తీసేసిన తర్వాత బేరింగ్ అయితే ఉంటుంది అనమాట. మనమైతే చూస్తున్నాం ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఫ్రెండ్స్ చెక్నట్లు ఉన్నప్పుడు జాగ్రత్త తీయాలి. ఎందుకంటే అది సన్న థ్రెడ్ కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సన్న థ్రెడ్ అన్నప్పుడు ఏమైందంటే కొద్దిగా అటు ఇటు అయినా కూడా సన్న థ్రెడ్ ఎక్కదు, మళ్ళీ నెక్స్ట్ బోల్ట్ ఎక్కదు, చెక్నట్ ఎక్కదు అనమాట. కొద్దిగా తలకాయ నొప్పి ఉంటుంది దాంతోనే. అది చూస్తారా ఫ్రెండ్స్, తిరుగుతుంది చూసారు ఆ చిప్ప, అది ఒక సైడే ఉంది చూడండి, అది మొత్తం పగిలిపోయింది అనమాట. అంటే పగిలింది అది దేనివల్ల పగిలిందంటే అది కొద్దిగా అంత ఏమంటారు కొద్దిగా అంత ప్లే ఉండే అనమాట స్టార్టింగ్లో. కొద్దిగా అంత ప్లే ఉంటే ఏమైంది, అట్నే వాడినాం ఒక రెండు రోజులు అట్నే కోసేసరికి మొత్తం విరిగిపోయింది అసలుకి. అది మొత్తం టోటల్ విరిగిపోయి ఆగమాగం అయిపోయింది. అదైతే అదైతే కొత్తది అయితే వేసి వచ్చింది. దానికి దానికి వచ్చేసి నాలుగు వందల యాభై వన్ అంత ఐడియా లేదు, నాలుగు వందల యాభై అనుకుంటా కొత్తది అయితే. బేరింగ్ అయితే మంచిగా ఉంది, బేరింగ్ కోసం అయితే కాదు మనం వేసేది. మనం అయితే ప్రజెంట్ వచ్చేసి చిప్ప అంటే కొత్త చిప్ప కోసం మనం వేసేది. అది చూస్తే ఫ్రెండ్స్ చెక్నట్ అయితే వచ్చేసింది అనమాట, పెద్ద చెక్నట్. ఇంకా దాన్ని అయితే నిమ్మలంగా సుత్తితోనైతే నిమ్మలంగా కొట్టొచ్చు, ఏం కాదు, చిక్కు నిమ్మలంగా కొట్టినా నడుస్తుంది. బే ఎందుకంటే నిమ్మలంగా ఎందుకు కూడా అంటే మన బేరింగ్ బాగుంది ప్రజెంట్. బేరింగ్ బాగాలేకపోతే గట్టిగా కొట్టినా ఎట్లా కొట్టినా నడుస్తుంది, కానీ మన బేరింగ్ బాగుంది కదా, బేరింగ్ తీయాలన్నా కూడా కొద్దిగా ఎంత ఇబ్బంది అవుతుంది కదా, అందుకనే బేరింగ్ కోసమైనా నిమ్మలంగా తీయాలని అంటున్నాను అనమాట ప్రజెంట్. అట్లా ఓ కొత్త చిప్ వస్తుంది చూస్తారా ఫ్రెండ్స్, అదైతే కొత్తది వేసిన అనమాట ప్రజెంట్. పాత బేరింగ్ ఎక్కించేది అయితే పాత బేరింగే, కొట్టేది అయితే అదనమాట. దానికి వైబ్రేషన్ రాడ్కి వచ్చేసి పద్దెనిమిది పంతొమ్మిది బోల్టులు వస్తాయి, లోపల ఒక చెక్నట్టు వస్తుంది. మనం అయితే ఆ చిప్ అయితే కొట్టే అంటే పాత బేరింగ్ కొడుతున్నాం కాబట్టి నిదానంగా, అంటే నిదానం అని ఏం లేదు, గట్టినే కొట్టొచ్చు, ఏం కాదు. ఎందుకంటే ఎప్పుడైనా ఫ్రెండ్స్ బేరింగ్ అవుటర్కైనా లేదా లోపల కోన్కైనా పెట్టినప్పుడు జాగ్రత్తగా కొట్టాలి. అదే రెండింటికి కలిపి కొట్టినా మనకి ఎంత గట్టిగా కొట్టినా నడుస్తుంది అనమాట.
మొత్తానికి అయితే ఆ బేరింగ్ అయితే లోన్కి అయితే కొట్టేసినాం అనమాట. ప్రజెంట్ అయితే కొట్టేసి మనం అయితే మళ్ళీ ఎక్కేయడానికి సిద్ధ అంటే ఎక్కిస్తున్నాం అనమాట. ఎక్కించేటప్పుడు మళ్ళీ ఏమైంది, లోపల షాఫ్ట్ ఉంటుంది కదా, ఇప్పుడు చెక్నట్ అవతల షాఫ్ట్ ఉంటుంది కదా, చిన్న బేరింగ్ వచ్చిన మందం, అది మళ్ళీ లూజ్ అయింది. అంటే బేరింగ్ మళ్ళీ బయటకు వచ్చింది అనమాట. ఏమంటారు చిప్ ఏమంటారు పై ఉంది కదా ప్రేమ, అది ఒకటే లోపల పోతుంది అన్నమాట, పై చిప్ ఒకటే లోపల పోతుంది అనమాట. దానివల్ల మళ్ళీ బేరింగ్ అయితే కొట్టేసిన అనమాట. బేరింగ్ అట్లా దాన్ని పెట్టి కొట్టేటప్పుడు మాత్రం చెక్నట్ దెబ్బ, అంటే చెక్నట్టుకున్న థ్రెడ్ ఉంటుంది చూసినావా, అది కొద్దిగా దెబ్బ తింటుంది. కొద్దిగా జాగ్రత్తగా కొట్టాలి కొట్టేటప్పుడు. సన్న పెన్నులు తీసుకొని కొట్టినాం అనుకో సేఫ్టీ ఉంటుంది అనమాట ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఓ చూస్తారా, అదైతే అలా ఉండాలి. మనమైతే చెక్నట్ కూడా ఎక్కిచ్చేసినాం అనమాట. పూరా చెక్నట్ కూడా ఎక్కిచ్చేసి అది కూడా ఎక్కిచ్చేసినాం అనమాట. మొత్తం ఎక్కిచ్చేసి వైబ్రేషన్ రాడ్ కూడా ఎక్కిచ్చేసినాం అనమాట. వైబ్రేషన్ రాడ్ ఎక్కిచ్చేసి తర్వాతకి వచ్చేసి స్టిక్ కూడా ఎక్కించినాం. అంటే పెద్ద కొత్త హెడ్ వేసి స్టిక్ ఎక్కించినాం. ఇంకోటి ఏంటంటే మనం తెచ్చాం కదా ఫ్రెండ్స్ స్ప్రింగర్లు, ఆ స్ప్రింగర్లు ఎక్కించినాం. ఇంకోటి కొన్ని పాత స్ప్రింగర్లు ఉంటాయి, అంత ఆగమైన స్ప్రింగర్లు ఉంటే తీసేసి మళ్ళీ ఎక్కించినాం. ఓ రీల్ పుల్ల అయితే మళ్ళీ ఇరిగింది ఫ్రెండ్స్. మన అయితే ఈ సీజన్లో చాలా రీల్ పుల్లలు ఇరిగి ఎన్నిసార్లు ఇరిగిందంటే మన రీల్ పుల్లలు ఒక ఐదారు సార్లు ఇరిగినాయి. నేను ఒక షార్ట్లో కూడా చెప్పిన అనమాట, మన రీల్ పుల్లలు ఎందుకు ఇరుగుతున్నాయని. అందరు చాలామంది కామెంట్ పెట్టారు. అది అట్లా కూడా ట్రై చేసిన అయినా సక్సెస్ కాలేదు అది మాత్రం. మనం అయితే పూరా అన్నీ ఎక్కిచ్చేసినాం. నెక్స్ట్ వచ్చేసి రీల్ ఉంది, ఇగో చూసారు ఫ్రెండ్స్, అన్నీ ఎక్కిచ్చేసినాం మనం అయితే వచ్చేసి. చూస్తుర్రా స్ప్రింగ్ ఏమంటారు, స్ప్రింగర్లు ఎక్కించినాం, షా స్టిక్ ఎక్కించినాం, తర్వాతకి వైబ్రేషన్ రాడ్ బేరింగ్ కొత్త ఫ్రేమ్ ఎక్కించినాం. తర్వాతకి వచ్చేసి మనం అయితే పీటో క్రాసులు పోయినాయి అని చెప్పిన, ఇందాక తెచ్చిన అని చెప్పిన పీటో క్రాసులు, అది కూడా పోయిందనమాట. అది కూడా ఎక్కిస్తున్నాం ప్రజెంట్. అయితే పాత పాత ఫ్రేమ్ ఉంది కదా, అది తిప్పుతున్నాం అనమాట. అన్న వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ పాత క్రాస్ అయితే తిప్పుతుండు. దీనికి వచ్చేసి అయితే పదహారు పదిహేడు సైజు ఉన్నట్లు వస్తాయి అనమాట. అదే ఇంజన్ కింద ఫోర్ వీల్ అవి ఉన్నాయి అనుకో, వాటికి వచ్చేసి పన్నెండు పదమూడు వస్తాయి అనమాట క్రాసులకి. వీటికి కొంచెం అట్లా ఉన్నప్పుడు అంటే ఇది నడుస్తుంది, నడవదు అన్నట్లే. కానీ ఏమైందంటే ఫ్రెండ్స్, పీటీఓ చేసినప్పుడు టక్ అని సౌండ్, అంటే డగ్ అని సౌండ్ వస్తుంది అనమాట పీటీఓ చేసినప్పుడు. అట్లా రా అట్లా వచ్చినప్పుడు అన్నమాట అర్థమైపోతుంది. దాని మీద క్యాప్ ఉంటుంది కదా, క్యా ఎట్లా తెలవాలి మనకు అంటే మాత్రం పీటీఓ చేసినప్పుడు స్మూత్గా తిరిగిందంటే ఏం లేదు, అది లటక్ అంటే లటక్ ఏదైనా సౌండ్ పక్కా వస్తుంది, గటక్ అంటే టక్ ఏదైనా ఒకటి వస్తుంది అనమాట, గట్టిగా వస్తుంది అనమాట సౌండ్. అప్పుడు అది క్రాస్ పోయినట్టు పక్క. చూస్తే క్రాస్ పోయింది ఫ్రెండ్స్. అందులో ప్లస్ వేయచ్చు, కానీ ప్లస్ వేసినా కూడా అంత ఏం అనిపించదు, మంచిగా ఉండదు, తలకాయ నొప్పి. ఇక ఒక ఐదు వందలు చూసుకుంటే మళ్ళీ ఫ్రేమ్ మొత్తం వస్తుంది మంచిగా, అది ఆడికి వస్తుంది క్రాసు. కొత్త క్రాస్ ఎక్కించుకోవచ్చు సప్పుడు అంట. క్రాస్ ఎక్కించేటప్పుడు కూడా ఒక అంటే ఇది ఉంది కదా, ఒక సైడ్ ఒకటి వెనకకి ఎక్కియాలి, ఇది ముందరికి ఎక్కియాలి, ఏదైనా ఒకటి ఉంటుంది అనమాట. ఒక అట్లా ఎక్కియాలి. ఆపోజిట్ ఎక్కించినాం అనుకో బోల్టులు అన్నీ పడతాయి. ఒక ఆపోజిట్ ఎక్కిపోయినాం అనుకో, అది ఇవతల సైడ్ కొద్దిగా అవతల సైడ్ వేసినాం అనుకో, ఆరు బోల్టులు అయితే పట్టవు అనమాట. పీ షాఫ్ట్ ఏమంటారు క్రాస్లోకి వచ్చి ఆరు బోల్టులు వస్తాయి, ఆరు బోల్టులు అయితే పట్టవు అనమాట దానికి వచ్చేసి. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయితే అయిపోయింది అనమాట. మనం అయితే సపోర్ట్లు అయితే తీసేసినాం అనమాట. ప్రజెంట్ వచ్చేసి సపోర్ట్లు కూడా వేసినాం అనమాట, డిస్క్ సపోర్ట్లు. బండి పని అయితే అయిపోయింది అనమాట. బండి పని వచ్చేసి ఇప్పుడైతే మనం ఎప్పుడో మార్నింగ్ నైన్కో టెన్ నైన్కి అనుకుంటా, ఎయిట్ నైన్ మొదలు పెడితే దగ్గర దగ్గర మూడు అయింది అనమాట. పని అన్ని పనులు చేసే లోపల పని అయితే టోటల్గా క్లియర్ అయిపోయింది. బండి అయితే స్టార్ట్ చేశాను, నేనైతే పైకి ఎక్కాను అనమాట. ప్రజెంట్ చూపిస్తా ఇప్పుడైతే. Please friends follow my accounts, ఇన్స్టాగ్రామ్లో ఫాలో కాండి అండ్ యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం కామెంట్ చేయండి. నేను ఏ వీడియో కావాలన్నా మీకైతే అప్డేట్ ఇస్తుంటాను అనమాట. Please subscribe my channel.
ఇదేంద్రో
బెల్లి కొత్త అయితే పట్టుకుని బాబా బెల్ట్ తీసుకురానా?
ఏ బెల్ట్
తీసుకురా.
అవసరం లేదు కానీ
రాదు ఉత్తరా ఇది.
వేయరా నువ్వు మంచి, నువ్వేయి నేను చెప్తా కానీ
రేపు పొద్దున నాలుగు సార్లు పడ్డదిరా మనకి. మళ్ళీ నన్ను మరికట్ల లాబి
నేను యూట్యూబ్లో చూసుకో, తర్వాత పెడతా. మా అక్క పెట్టు, యూట్యూబ్లో వస్తున్నాను వీడియో, ఫేమస్ అయితే ఛానల్ నీది నా అన్నీ అవుతాయి.
వేసిన వేసిన టిల్లు.
వేస్తుండ్రే.